మేము మా సంస్థ ద్వారా Indian Institute of Oil Seeds Research సంస్థ ద్వారా మేలైన విత్తనాల ప్రధాన సమస్య కాబట్టి ఆముదంలోను, పొద్దుతిరుగుడులోను, కుసుమ, నువ్వులు ఈ పంటల్లో ఈ మేలైన విత్తనాలు రైతులకు అందించడానికి గత 2 సంవత్సరాల నుంచి మన రాష్ట్ర ప్రభుత్వం ఇంతకుముందు ఆముదం పంటకు సంబంధించి మన రాష్ట్రానికి గుజరాత్లో తయారైన విత్తనాలు ఇక్కడికి తీసుకొచ్చి అందించడం వలన కొంతవరకు స్పూరియస్ సీడ్స్ సమస్య ఉండేది. నాణ్యత లేని విత్తనాలు ఇక్కడ రైతాంగానికి అందించడం ప్రధాన సమస్యగా ఉండేది. దీన్ని అరికట్టడానికి గత 2 సంవత్సరాల నుంచి విశేషంగా మేము DCH 519, DCH 177 అనే హైబ్రిడ్ రకాలని గత సంవత్సరం సుమారుగా 120 ఎకరాల విస్తీర్ణంలో 2 గ్రామాల్లో పూర్తిగా విత్తన గ్రామం కింద చేపట్టి సుమారుగా 1000 క్వింటాళ్ళ హైబ్రిడ్ విత్తనాలు తయారు చేయడం జరిగింది. అదే కాకుండా సుమారుగా ఒక 100 మంది రైతుల్ని హైబ్రిడ్ సీడ్ ఏ రకంగా తయారు చేయాలి, వాళ్ళు సొంతంగా ఏ రకంగా హైబ్రిడ్ విత్తనం తయారు చేసుకోవాలని చెప్పేసి వాళ్ళకి ఆడమగ విత్తనాలను ఇచ్చి వాళ్ళే సొంతంగా విత్తనాలు తయారు చేసుకోవడంలో కూడా వాళ్ళని మేము చైతన్యపరిచాం, ట్రైనింగ్ ఇచ్చాం. కాబట్టి విత్తనోత్పత్తికి సంబంధించి మేము <clears throat> మొట్టమొదటగా చర్యలు చేపడుతున్నాం. నాణ్యమైన విత్తనం తయారు చేసుకోవడానికి రైతే దాని విత్తనం తయారు చేసి ఆయన పండించి తయారు చేసిన నాణ్యమైన విత్తనాన్ని చుట్టుపక్కల గ్రామాల్లో ఉండే రైతులకు కూడా అందించడం వలన మన రాష్ట్రంలో ఈ సమస్య, విత్తనానికి సంబంధించిన సమస్య ఉండకూడదు మా నూనె గింజల పంటల్లో అని చెప్పేసి ఒక ప్రధానమైన చర్యలు చేపట్టడం జరిగింది. దీనికి చాలా పాజిటివ్గా రెస్పాన్స్ వస్తుంది. రైతులు కూడా చాలా ముందుకొచ్చి విత్తనోత్పత్తిలో ముందుకొచ్చి ఎక్కువ మంది రైతులు వాళ్ళే సొంతంగా విత్తనాలు తయారు చేసి కమర్షియల్ పంటగా కాకుండా విత్తన పంటగా చేపట్టి ఎక్కువ నికర లాభం పొందడానికి రైతులు ముందుకొస్తూ ఉన్నారు. ఈ ఆముదం పంటకు సంబంధించి ప్రత్యేకించి దక్షిణ తెలంగాణ మండలం అయినటువంటి మహబూబ్ నగర్ అంటే అన్డివైడెడ్ మహబూబ్ నగర్, నల్గొండ, రంగారెడ్డి జిల్లాల్లో ఈ పంట అధికంగా సాగు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ ప్రాంతంలో టోటల్గా ఆముదం పంటకు సంబంధించి కావాల్సిన టోటల్ విత్తనాన్ని మన రాష్ట్రంలోనే పండించాలి, తయారు కావాలి అనే ఒక యుద్ధ ప్రాతిపదిక మీద మేము చర్యలు చేపట్టాం. దీన్ని వచ్చే 1-2 సంవత్సరాల్లో తప్పకుండా 100కి 100% కూడా ఈ మన రాష్ట్రానికి కావాల్సినటువంటి టోటల్ విత్తనం ఇక్కడే తయారు అయ్యే రకంగా రైతులకి బాగా ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం కానీ తర్వాత NFSM నూనె గింజల కింద భారతదేశ ప్రభుత్వం కానీ దీనికి చాలా సహకారం ఇస్తుంది కాబట్టి దీన్ని ముందుకు తీసుకెళ్తాం. అదే కాకుండా నువ్వులు, కుసుమలు కూడా మన సదర్న్ తెలంగాణ, దక్షిణ తెలంగాణ రాష్ట్రంలో ఒక ముఖ్యమైన పంట కాబట్టి ఈ కుసుమ పంట, నువ్వుల పంటలో కూడా వాళ్ళకి రైతులకి మేలైన యాజమాన్య పద్ధతులు ఎట్లా పాటించాలి, తర్వాత మంచి నాణ్యమైన రకాలు, కొత్త రకాలు విడుదల చేయడం జరిగింది. ISF 764 అనే రకం కుసుమలకు సంబంధించి, DSH 185 అనే హైబ్రిడ్ రకం కూడా డెవలప్ చేయడం జరిగింది. దీన్ని కూడా ఒక భారీ ఎత్తున ప్రదర్శన క్షేత్రాలు ఏర్పాటు చేస్తున్నాం మన దక్షిణ తెలంగాణ మండలంలో. దాంట్లో కూడా విత్తనం చాలా ఎక్కువగా పండించి రైతులే తయారు చేసే విధంగా చాలామందికి ప్రోత్సాహంగా అందించి ట్రైనింగ్ ఇచ్చి ఆ పంటల్లో కూడా మేలైన యాజమాన్య పద్ధతులు, లేటెస్ట్ టెక్నాలజీ, లేటెస్ట్ హైబ్రిడ్స్ రకాలు వాటిలో విత్తనం తయారు చేసుకోవడంలో రైతులకి అవగాహన కల్పిస్తున్నాం, వాళ్ళని ట్రైన్ చేస్తున్నాం. ఆ రకంగా ఈ పంటలు పండించే రైతుల యొక్క నికర లాభం పెంచడానికి అన్ని రకాల చర్యలు చేపడుతున్నాం కాబట్టి తప్పకుండా వచ్చే 2-3 సంవత్సరాల్లో దీంట్లో చాలా ఇంకా ముందుకెళ్తామని చెప్పేసి రైతుల యొక్క ఆదాయం కూడా పెరుగుతుందని చెప్పేసి, నూనె గింజల పంటల విస్తీర్ణం పెరుగుతుంది, రైతుల నూనె గింజలు పండించే రైతుల యొక్క ఆదాయం పెరుగుతుందని చెప్పేసి నేను భావిస్తున్నాను.